చిద్గురుగీత సభ్యులకి, క్రియాయోగ సాధకులకి నా శుభాకాంక్షలు. బాలగీత అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మేము రూపొందించాం. పసిపిల్లలకి భారతం పైన, రామాయణం పైన, ఇతిహాసాలపైన, పౌరాణిక ఘట్టాలపైన అవగాహన కలిగించడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. పసిపిల్లలలో ఈ విధమైనటువంటి అవగాహన వారి వ్యక్తిత్వ వికాసానికి, మనోల్లాసానికి, బుద్ధి యొక్క నైసిత్యానికి వికాసాన్ని పెంపొందింపజేయడమే కాకుండా వారు ఎదిరించేటటువంటి సమస్యలు కావచ్చు, వారు ఎదిరించేటటువంటి విషయాలు కావచ్చు, వాటిలో ఒక పూర్తి అనుభవాత్మకమైనటువంటి జ్ఞానం అనేది ఈ గాథల వల్ల వారికి కలిగి ఆ అంశాల యందు వారు విజయాన్ని పొందగలుగుతారు. భారతాన్ని, రామాయణాన్ని పసిపిల్లలకి అందించడానికి మాకున్నటువంటి అవగాహన ఏంటంటే, భారత రామాయణాలు బాహ్యంగా జరిగినవి అనేటటువంటి భావజాలం కాకుండా మన అంతరంగమందే రామాయణ గాథ నిరంతరం జరుగుతూ ఉంటుంది. భారత యుద్ధం అనేది మన అంతరంగంలోనే మనమే చేయవలసి ఉంటుంది అనేటటువంటి స్ఫూర్తిని, స్పృహని, నీతిని ఆ పిల్లలకి ప్రతి శ్లోకంలో, ప్రతి ఘట్టంలో వివరించేటటువంటి నైపుణ్యాలని మేము పుణికిపుచ్చుకొని ఉన్నాం. నిజానికి భారత యుద్ధం అంటే అదేదో ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో పాండవులు కౌరవులు సమావేశమై యుద్ధం చేశారన్నటువంటి దృక్కోణం కాకుండా మనలో ఉండేటటువంటి మంచి పాండవులుగా, మనలో ఉన్నటువంటి చెడు కౌరవులుగా, పాండవుల చేత మంచి లక్షణాల చేత చెడ్డ లక్షణాలను తొలగించడమే భారత యుద్ధంగా పసిపిల్లలకి అందించడమే మా ప్రధాన ఉద్దేశం. ఇలా ఈ విధంగా ఇతిహాసాల పట్ల అవగాహన అందుకున్నటువంటి పసిపిల్లలు రేపొద్దున వారి యొక్క యవ్వన దశలో కావచ్చు, వారు ఉద్యోగార్థులై పారిశ్రామికులైనప్పుడు కూడా ఈ చైతన్యం వారిని కౌశల్యవంతులుగా, దీక్షాపరులుగా, తపస్సంపన్నులుగా తీర్చిదిద్దుతుంది అనడంలో ఏ సందేహం లేదు. కాబట్టి బాలగీత అనేటటువంటి అద్భుతమైనటువంటి శిక్షణా కార్యక్రమాన్ని మీ పిల్లలు అంది మీ పిల్లలకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మూడు నాలుగేళ్ల పిల్లల దగ్గర నుండి పద్నాలుగు పదిహేను ఏళ్ల లోపు ఉండేటటువంటి పిల్లలు ఈ బాలగీత శిక్షణకి అర్హులు. ఈరోజే six three zero one zero double six four nine ఎయిట్కి కాల్ చేసి చక్కగా మీ పిల్లల్ని జాయిన్ చేయిస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని ఆధ్యాత్మిక శిక్షణ కార్యక్రమాలకి ఈ చిద్గురు గీతని మీరు ఇదే విధంగా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మరొక వినూత్నమైనటువంటి అంశాన్ని తెలియజేసేందుకు మరో వీడియోలో కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.